మరి ఈ సాయంకాల సమయంలో ఆ దేవాది దేవుడు జగద్రక్షకుడు 2025 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. మరి యుగ పురుషుడిగా, శక పురుషుడిగా అటువంటి దేవాది దేవుని గురించి ప్రపంచవ్యాప్తంగా తెలియని వారంటూ లేరు. కాకపోతే తెలిసినా అది మనది కాదు, లేదంటే పరాయిది, వేరే మతంది, ఎడారి మతం అని ఇలా రకరకాల అపోహలతో మరి మనం చాలా మంచి విషయాన్ని మనం ఈరోజు మరి కోల్పోతున్నాము. అటువంటి విషయాన్ని మరి అటువంటి గొప్ప దేవుని మరొకసారి మీకు పరిచయం చేయడానికైతే మేము సాయంకాల సమయంలో ఇక్కడికి రావడం జరిగింది. మనము ఉదాహరణకు మన ఇంట్లో మనము వాడే వస్తువులు ఉంటాయి. అవన్నీ ఫోన్స్ కానీ, లేదంటే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, లేదంటే రకరకాల వస్తువులు, కరెంట్లు, ఫోన్లు, ట్యూబ్లైట్స్, ఇలా అనేక రకమైనటువంటి వస్తువులన్నీ మనం వాడుతున్నాం. అవన్నీ మనం కనిపెట్టలేదు, అవన్నీ మనం కనుగోలేదు, కానీ అవన్నీ కూడా మనకు ఉపయోగపడుతున్నాయి, మనకు కంఫర్ట్ ఇస్తున్నాయి, మనకి అన్ని విధాల సుఖాన్ని ఇస్తున్నాయి అని చెప్పి మనం వాడుతూ ఉన్నాం. అవి మనం కాకపోయినా, మనం కనిపెట్టకపోయినా వాటిని మనం వాడుతున్నాం, ఎందుకంటే అవి మనకి కంఫర్ట్ ఇస్తున్నాయి కాబట్టి. సో అప్పుడు లేని మరి విదేశీ అని, లేదంటే స్వదేశీ అని ఇలా కాకుండా మరి మనకి మన జీవితాలకు ఉపయోగపడేది, మన జీవితాలకి గమ్యాన్ని ఇచ్చేది, మన మరణాంతరం మనకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చేది ఏదైనా ఉందంటే అది దేవుని మహాకృప. ఆ కృపను బట్టి మనం స్వర్గానికి వెళ్తామని, లేదంటే నరకానికి వెళ్తామని, లేదంటే పరలోకి వెళ్తామని ఒక నమ్మకంతో మనం చేసే భక్తికి మరి భరోసా ఇచ్చేది ఏదైనా ఉందా అంటే అది ఒక్క యేసుప్రభు మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంలో మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఎలా అయితే మనకు ఉపయోగపడుతున్నాయని మనం కాకపోయినా మనం ఎలా వాడుతున్నామో, అలాగే మనది కాకపోయినా అది మనం తెలుసుకోగలిగితే అది మనది అని మనకు అర్థం అవుతుంది. కాబట్టి ఈ సందర్భంలో మేము తెలుసుకున్నాము, మేము ఆచరిస్తున్నాము. మరి అది మీకు తెలియచేయాలని మీకు ఈ సందర్భంలో మేము మరి ఇక్కడ చెప్పడానికి మేము వచ్చాము. మీరు ప్రేమతో ఆలకించినట్లయితే, ప్రేమతో విన్నట్లయితే అర్థమవుతుంది. కానీ ద్వేషంతో కానీ, పగతో కానీ, లేదంటే ఇది నాది కాదులే అనుకుంటే మనకి ఏది కాదు, మనది అనుకుంటే అన్నీ మనయే. కాబట్టి మరి మనుషులు ఎవరు కూడా ఒక ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదు, ప్రపంచానికి సంబంధించిన వాళ్ళు. మరి ఒక కులానికో, మతానికో, ప్రాంతానికో పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా మరి ఈరోజు మనుషులని, ఏ మనుషులని తేడా లేకుండా మరి ఏకైక దేవుని ప్రేమ ఏదైనా ఉందంటే అది యేసయ్యదని చెప్పడానికి ఏమాత్రం కూడా సందేహం లేదు. అందుకే మన ఋషులు చాలా మంది పూర్వకాలంలోనే అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అని ప్రార్థించేవారు. అంటే అప్పుడు వాళ్ళకి అసత్యంలో ఉన్నాము, మాకు సత్యంలో నడిపించండి, లేదంటే చీకటిలో ఉన్నాం వెలుగులోకి నడిపించండి, మరణంలో ఉన్నాం జీవంలోకి నడిపించండి వాళ్ళు ప్రార్థించేవారు. ప్రార్థించినప్పుడు దేవుడు సమాధానం ఇచ్చాడు, కానీ ఆ సమాధానాన్ని కనుగోలేకపోయాం. మరి ఈరోజు సమాధానం వెతికినప్పుడు దొరుకుతుంది, మనం వెతకకపోతే దొరకదు. ఇంకా ప్రార్థిస్తూనే ఉంటే ఎంతకాలమైనా సరే మనకి సమాధానం దొరకదు. మరి మనం ప్రార్థించాము, మన ఋషులు ప్రార్థించారు, మనకి దేవుడు సమాధానం ఇచ్చాడు. మరి ఆ సమాధానం ఎక్కడుందని మనం వెతికినప్పుడు మరి ప్రపంచంలో ఈరోజు చాలా మతాలు పుట్టుకొచ్చాయి. షింటోయిజం అని, బుద్ధిజం అని, సిక్కిజం అని, లేదంటే మావోయిజం అని రకరకాల ఇజాలు వచ్చాయి. కానీ ఎందులో కూడా దొరకనిది ఏదైనా ఉంది అంటే అది కేవలం మరి యేసు ప్రభులో మాత్రమే మరి ఉంది. ఆయన చెప్పాడు, మన ఋషులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారానే మరి దేవుడు మరి పరలోకానికి చేరుకుంటారు అని చెప్పేసి దేవుడు స్పష్టంగా చెప్పాడు. మన ఋషులు అడిగిన దానికి సమాధానం బైబిల్లోనే ఉంది, అది యేసు ప్రభు ద్వారా జరిగింది. అలాగే మరి మన ప్రాచీన కాలంలో ఋషులు మరొకటి కూడా ప్రార్థించారు పాపాల కోసం. మరి మనం చాలాసార్లు మన పాపాలు పోవాలని, మన పిల్లల శాపాలు పోవాలని చెప్పేసి మనం చాలాసార్లు గొర్రెల్ని, కోడల్ని, మేకల్ని మనం బలిస్తుంటాము. ఆ రక్తం ద్వారా మనం పరిశుద్ధపరచబడాలని, లేదంటే మన పాపాలు పోగొట్టుకొని మరి మన పిల్లల శాపాలు పోగొట్టుకొని మనం స్వర్గానికి చేరుకోవాలని చేస్తూ ఉంటాము. అయితే మరి మన ప్రాచీన ఋషులు చెప్పింది ఏంటంటే సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణ అవశ్యం. అంటే సర్వపాప పరిహారం అంటే సర్వ మానవాళి యొక్క, అంటే భారతదేశం అనే కానీ, ఈ కులం అని, ఆ మతం అని, ఆ దేశం అని, ఈ దేశం అని కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అంతమంది ప్రజలు వారి పాపాలు పోవాలి. మనుషులంటే కేవలం మన భారతీయులే కాదు, మనుషులంటే కేవలం లేదా ఫలానా కులం అని లేదా ఫలానా ప్రాంతం అని కాదు, ప్రపంచంలో ఉన్న అందరూ కూడా మనుషులే. కాబట్టి సర్వమానవాళి యొక్క పాపాలు పరిహరించబడాలంటే రక్త ప్రోక్షణం జరగాలి అని క్లియర్గా చెప్పబడింది. మరి అడిగే మన ఋషులే చెప్పారు. మరి తద్రక్తం అంటే ఆ రక్తం కోళ్ళు, మేకలు వీటి ద్వారా అయితే పోదు. మరి కేవలం తద్రక్తం పరమాత్మనంటే సాక్షాత్తు భగవంతుడే వచ్చి భూమి మీద ఒక పుణ్యయాగ బలిదానం, అంటే ఒక యాగం లాగా, యజ్ఞం లాగా తన చివరి రక్త బొట్టు వరకు మన కొరకు కార్చినప్పుడే మనం చేసినటువంటి, మనుషులు చేసినటువంటి పాపాలు పోతాయని చెప్పేసి మన ప్రాచీన ఋషులు ఎప్పుడో చెప్పారు. మరి అటువంటి గొప్ప పుణ్య కార్యాన్ని, అటువంటి గొప్ప యాగాన్ని, యజ్ఞాన్ని మరి ఎక్కడ చేశారు, ఎవరు చేశారని మనం పరిశీలించినప్పుడు మళ్ళీ మళ్ళీ అన్ని మతాలు ఎతకొచ్చు, మనం అన్ని కులాలు వచ్చు, అన్ని దేశాలు, అన్ని ప్రాంతాలు ఎతికినా మళ్ళీ మనకు కనిపించేది బైబిల్లో మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే మన కొరకు రక్తం పెట్టి, మన కొరకు ప్రాణం పెట్టి, మన కొరకు తన చివరి రక్తబొట్టు కార్చినటువంటి దేవాది దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసు ప్రభువే. ఆయన ఎంతో ప్రేమ చూపించి మనుషుల మీద, మనుషుల్ని ప్రేమించి మనుషుల కోసం మరి చనిపోయినటువంటి గొప్ప దేవుడు. ఆయన రక్తం ద్వారా మన పాపాలను పరిహరించి తిరిగి మళ్ళీ ఆయన మూడవ రోజు లేచి మరి మనలందరినీ కూడా మరి ఆ మరణాంతరము పరలోకానికి తీసుకెళ్ళడానికి ఒక మంచి మార్గాన్ని ఇచ్చినటువంటి దేవాది దేవుడు ఆ యేసయ్య. మరి ఆ యేసయ్య గురించి మీ అందరికీ తెలియచేయాలని మరి సాయంకాలం సమయంలో వచ్చాము. మరి మిగతా వాటికి మనకి మరి ఏంటి వేరియేషన్ అంటే మేము కూడా ఇక్కడ వాళ్ళమే, ఇక్కడ నుంచి ఉన్న వాళ్ళమే, ఇక్కడ నుంచి ఇక్కడ అన్ని ఆచారాలు సాంప్రదాయాలు పాటించిన వాళ్ళమే. కాకపోతే మనం వెతికినప్పుడు దేవుడు దొరుకుతాడు, మనం వెతకకపోతే దేవుడు దొరకడు. మనం వెతికినప్పుడు దేవుడు ఖచ్చితంగా దొరుకుతానని బైబిల్లో చెప్పాడు. మనం వెతకకుండా మనం ఏదో మనకు తెలిసిన వాటినే పాటిస్తే ఎప్పటికీ కూడా మనం దేవుణ్ణి మనం వెతకలేము. సో కాబట్టి ఈ సాయంకాల సమయంలో మేము వెతికేమో, మా దేవుడు మాకు దొరికాడు. మరి అటువంటి గొప్ప దేవుడిని మీకు పరిచయం చేయాలని మరి సందర్భంలో మీ అందరికీ ప్రకటిస్తున్నాము. మరి మీకు ఇంకా తెలియాలనుకుంటే మరి మీ దగ్గరలో ఉన్నటువంటి క్రైస్తవ సహోదరుని ఎవరిని అడగొచ్చు దేవుని గురించి. ఆ దేవుడు మన కోసం ఎలా బలి అయ్యాడో, ఎలా ప్రాణం పెట్టాడో, ఎలా రక్తం పెట్టాడో, ఎలాగ మరి మన కొరకు రక్తం కార్చి మనల్ని ఒక పరిశుద్ధులుగా తీర్చిదిద్దాడో, మన పర